హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు తయారయ్యే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే ఒక మంచి స్నాక్ Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులండి. వీటిని కొంచెం నీళ్ళు పోసుకొని మంచిగా వాష్ చేసేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళని వంపేసుకుని మళ్ళీ నీళ్ళు కొంచెం యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టేసుకుని ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకుందామండి. ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళన్నీ వంపేసేసి దీన్ని చేత్తో మంచిగా ఒకసారి గట్టిగా నొక్కి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక మీడియం సైజ్ బంగాళదుంపని మనం తురిమి పెట్టుకున్నామండి. నీళ్ళల్లో వేసుకుని రంగు మారకుండా ఉండేదానికి నీళ్ళన్నీ మనం గట్టిగా పిండేసుకుని దాన్ని దీంతో పాటు కలిపేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, అర టీ స్పూన్ వచ్చి చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ కారం, తురుము పెట్టుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్ అండి. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. కొంచెం పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వాము. ఇప్పుడు ఇదంతా మంచిగా నీళ్ళేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న తడే మనకి సరిపోతుందనమాట. మంచిగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం కరివేపాకు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. ఇది వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా అయితే వస్తుందన్నమాట. మీకు పిండి కనుక పలుచనైనట్టుగా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేసుకుని కలుపుకుందాము. దీనివల్ల మనకి పై లేయర్ అనేది మంచి క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీన్ని మనకి నచ్చిన షేప్లో రెడీ చేసుకుందామండి. ఈరోజు అయితే నేను సిలిండ్రికల్ షేప్లో వీటిని రెడీ చేశాను అనమాట, కట్లెట్స్ లాగాను. మీకు నచ్చిన షేప్లో మీరు రెడీ చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా అన్నీ రెడీ చేసేసుకుందామండి. రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక దీనికి ఒక డిప్ అనేది మనం రెడీ చేసుకుందాము. మైదా స్లర్రీ ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి తీసుకున్నాము. దాంట్లో నీళ్ళు యాడ్ చేసుకుంటా మనం పల్చగా కలుపుకోవాలన్నమాట. మనకి కోట్ అయ్యి అవనట్టుగా ఉండాలి పైన పై లేయర్ అనేది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఇలా మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కార్న్ఫ్లేక్స్ వేసేసుకుని దీన్ని మనం రవ్వలాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చేసేసి బ్రెడ్ క్రమ్స్ వేసుకుందాము. మనకి కార్న్ఫ్లేక్స్ ఇలా రవ్వలాగా చేసుకుని వేసుకోవటం వల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా ఉంటుందండి పై లేయర్ అనేది. చాలాసేపటి వరకు మనకి కరకరలాడుతూ క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రోల్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇలా మనం డిప్ చేసుకుందాము. మైదా స్లర్రీలో డిప్ చేసుకుని వీటిని ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ దాంట్లో వేసేసి చక్కగా రోల్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పై లేయరు బాగా బాగా మంచి వేగిన తర్వాత చాలాసేపటి దాకా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత నూనెలో వేసేసి రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలేటట్టుగా ఫ్రై చేసుకుందామండి. నూనె అయితే ఇంత వేడిగా ఉంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, మనకి వేయగానే సలసల కాగకూడదండి. ఇలా ఉంటే ఏంటంటే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. కొంచెం మోడరేట్గా ఉండాలన్నమాట వేడి నూనె. అప్పుడే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తుంది. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము.
అంతేనండి, చేసుకోవటం అయితే చాలా easy అనమాట. టొమాటో సాస్తో చాలా బాగుంటుంది. పిల్లలు అయితే టొమాటో సాస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. టీ టైంకి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని రెడీ చేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, పై లేయర్ ఎంత మంచి క్రిస్పీగా వచ్చిందనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.